కూడా అలాగే రాసుకున్నారు మీరు బయట తిరిగితే మీరు బయట తిరిగారో ఖచ్చితంగా మీరు ముందు జగన్మోహన్ రెడ్డి ఇల్లు పట్టాలి అయితేనే కదా తెలిసింది నేను ఒక మాట చెప్తాను మీరు లేపి చూస్తేనే కదా తెలిసింది ఇది మీరు ఎత్తుక్కుంటా వచ్చి చూస్తున్నారు కూడా ఉన్న ప్రతి

మీరు ఎత్తుకుంటా వచ్చి చూస్తున్నారు పిల్లల్లో కూడా ఉన్న ప్రతి పట్టాన్ని జగన్ ఇచ్చిన ప్రతి పట్టా మీద మీరు సున్నా లేపించండి ప్రతి ఏదైతే సర్టిఫికెట్ ఇచ్చాడు ప్రతి దాని మీద మీరు సున్నా లేపించండి రద్దీ లేపించండి మార్పిచ్చండి మేము ఖచ్చితంగా చేపిస్తాయి ప్రతి పట్టాలు ఎలా దాచుకున్నారు పంటలు కూడా అలాగే దాచుకున్నారు మీరు బయట తిరిగితే

ఇక్కడ మామిరు ఎత్తుక్కుంటే వచ్చి చూస్తున్నారు పిల్లల్లో కూడా ఉన్న ప్రతిపక్షాన్ని మార్చేద్దాం కదండి వెళ్ళి దాని మీద కూడా సార్ పదండి